Hi everyone, welcome to my YouTube channel Saranya Nimmala. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఎల్విన్పేటలో నీలమ్మ తల్లి పండుగ అయితే జరుపుకుంటున్నారు. ఈ పండగ వచ్చేసి ఒక వారం రోజులు జరుపుకుంటారు. ఇక్కడ లైటింగ్స్ తోనైతే బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ డైలీ ఈవినింగ్ టైం ఘటాలు పట్టుకొని ఊరు మొత్తం తిరుగుతారు. లాస్ట్ డే అయితే ఎల్విన్పేట వెళ్ళాను. చూసారా లైటింగ్స్తో ఎంత బాగా డెకరేట్ చేశారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నీలమ్మ తల్లి పండుగ లాస్ట్ రోజు కాబట్టి ఇక్కడ ప్రోగ్రామ్ అయితే పెట్టారు. జబర్దస్త్ కమెడియన్స్ కూడా వచ్చారు. అందులోన మోహన్, వెంకీ, చిత్రం శ్రీను, జీవన్, చిట్టిబాబు కూడా వచ్చారు. ఇంకా డాన్స్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టారు. ఈ డాన్స్ ప్రోగ్రామ్ వచ్చి మిడ్ నైట్ వరకు అయితే బాగా జరిగింది. ఇంకా చుట్టుపక్కల ఊర్ల నుంచి అయితే జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారు.
జబర్దస్త్ లో 2013 నుంచి టీమ్ లీడర్ గా వెలుగొందుతున్న ఒకసారి మా వెంకీ మంత్రి కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి.
అది
కాదు, ఒకసారి వెంకీ గారు ఆల్రెడీ మీరు వచ్చారు, మేము కన్ఫ్యూజన్లో పడిపోయాం అనమాట, మీరు వచ్చారా లేదని డౌట్లో. కాబట్టి మీకు అసలు వెంకీ గారు చెప్పాల్సిన అవసరమే లేదబ్బా, పరిచయం అవసరం లేదు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా.
ఓ మేడం ఇంకా ఉన్నారు.
ఏంటండి తీసుకొచ్చేసారేంటి?
మా ఎల్విన్పేట యూత్ అందరినీ కూడా ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఇంకా చాలా ఇద్దరు ఆర్టిస్టులు ఉన్నారు.
ఓహో, ఇంకే అయితే
మా జిగల్ జీవన్ గారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు.
రే బాబు గట్టిగా అరవండి బాబు, గట్టిగా హైదరాబాద్ వినిపించాలి.
మరియు మా జబర్దస్త్ లో
జీవన్ గారు మరి అసలు నేను భయపడాలండి, మీరు ఎందుకండి భయపడుతున్నారు?
కొంచెం ఆ పిల్లోడు మిమ్మల్ని చూసి భయపడ్డాను నేను.
ఓకే అండి, ఓకే,
తర్వాత ఇప్పుడు మా జబర్దస్త్లో ఒక అనసూయ, ఒక రష్మి, వీళ్ళిద్దరిని మిక్సీ చేస్తే ఎలా ఉంటుందో మా మోహన్ మోహినికి గట్టిగా చప్పట్లతో ఒకసారి స్వాగతం పలకాలి.
చెప్పాల్సిన అవసరమే లేదబ్బా కదా. ఇప్పుడు నేను ఇప్పుడు ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాను ఇక వైజాగ్. ఇక్కడ ఎంత ఊపారు కదా, నేను వచ్చినప్పుడు ఎవరైనా ఊపారా మీరు? దుర్మార్గులారు.
పాపం ఒకసారి యాంకర్ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలబ్బా. నిజంగా చాలా బాగున్నావు. పోయేటప్పుడు నీ నెంబర్ తీసుకొని వెళ్తాను.
హలో చిట్టి గారు, ఇక్కడ మా మోహిని, ఇక్కడ మోహిని దయ్యం.
చెప్పండి, పిలిచారా
ఈమె ఒకసారి చూడ, ఈమె దయ్యమా? ఏం మాట్లాడుతున్నాడు డాడీ? ఈమె చూసి దయ్యం అనాలనిపించిందా?
అంటే
దయ్యాలు ఎంత బాగుంటాయండి,
అంటే నేను బాగాలేదనా?
అది మా వాళ్ళకి తెలిసి. ఏమంటారు?
రే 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 ఒక్క నిమిషం, అక్కడ వెనక అమ్మాయిలు ఉన్నారు చూడండి, వాళ్ళతో గట్టిగా ఊపాల్సింది నేనే.
హలో,
అప్పుడు ఊపండి అని ఎవరికైనా చెప్పండి.
ఒక్క నిమిషం చెప్తాను, ఒక్క నిమిషం చెప్తాను. మీ అమ్మాయిలు గొప్ప, మా అబ్బాయిలు గొప్ప తేల్చుకుందామా?
ఓకే, ఆల్మోస్ట్ మేమే గొప్ప.
చాలా ఒక్కసారి గట్టిగా వచ్చిన అబ్బాయిలు.
ఒక్క నిమిషం. హలో
ఇప్పుడు
ఇప్పుడు అమ్మా, మనం ఫుడ్ పెడితే గానీ వాళ్ళ ఇంట్లోన ఒక ఉల్లిపాయ కూడా కట్ చేయడం రాదు. మన అమ్మాయిలు ఒక గొప్ప కాబట్టి ఒకసారి గట్టిగా వేసుకోండి లేడీస్ అందరూ.
ఉన్నారా అండి? వినపడలే?
ఇలా వచ్చే ఏమండి?
వినపడిందంటే ఒక్కసారి సునామీ చూస్తావా? అబ్బాయిలు
హలో హలో, ఆగండి ఆగండి.
అలా ఉంటది.
మా అమ్మాయిలు ఫస్ట్ ట్రైలర్ అది. అమ్మా అమ్మాయిలు మన పరువు నిలబెట్టండి అమ్మాయిలు, మామూలుగా ఉండదు అంతే.
నువ్వు నిలబెట్టమంటే వాళ్ళు కూర్చోబెట్టారు.
ఒరే అమ్మాయి అంటే నువ్వు అరుస్తున్నావు రే
ఆయన సపోర్ట్ చేస్తున్నాడు అయ్యా.
సపోర్టా? మరి మేమేస్తున్నాం.
అమ్మాయిలకు మనమే సపోర్టర్. ఏమంటారు అబ్బాయిలు?
ఏ మోహిని, మోహిని నేను నీకు సపోర్ట్ చేస్తారా?
నీకు తెలుసా?
అంటే మరి
నేను మోహినికి సపోర్ట్ చేస్తా.
నేను
అదే అదే ఓకే.
నేను లేనా అంటే?
అదే అంటే నువ్వు ఉన్నావు అదే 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 అంటే మోహిని మోహిని అబ్బా ఓకే.
అంటే నాకు సపోర్ట్ చేయరా? కాదు కాదు, కాబట్టి ఒక్క విషయం అయితే చెప్పొచ్చు, మన ఆల్మోస్ట్ ఎన్నో మూవీస్ లో చేసిన మన శ్రీను గారు మాట్లాడట్లేదు, హర్ట్ అయ్యారు మా జనాలు అందరూ.
ఎస్, సీనన్న మాట్లాడితే మామూలుగా ఉండదు.
మాట్లాడతారు మాట్లాడతారు, అంతా మాట్లాడతారు. కానీ బాగుందా?
ఇప్పుడు బాగుంది అబ్బా జోడి అనమాట. ఇప్పుడు స్టేజ్ కి ఒక్క యాంకర్ అవ్వడం వాళ్ళందరూ ఏంటో ఎవరు లేరు ఇంకేం లేదు అనుకున్నారు. ఇప్పుడు కత్తిలాంటి ఫిగర్ నుంచి మామూలు కూడా ఇప్పుడు గట్టిగా వేసుకోవాలా? వాళ్ళు వేయడం స్టార్ట్ చేస్తే అసలు వద్దనరు. గట్టిగా అంటే ఓ వేసుకోండి మన కుర్రాళ్ళు అందరూ గట్టిగా. రే వేసుకోమన్నా వేయరు మీరు.
నువ్వు ఎక్కడికి వచ్చి ఏం అడుగుతున్నావో తెలుసా?
నేను ఎక్కడికి వెళ్ళను.
ఆల్విన్పేటకు వచ్చి ఓ వేసుకోండి ఓ వేసుకోండి అంటే ఏ కుర్రాడు మాత్రం ఓ అంటాడు? గట్టిగా ఒకసారి వాటేసుకోండి అంటే మాత్రం రెడీగా ఉంటారు మా కుర్రాళ్ళు.
2 3 4 2 3 4 ఎర్నాకుళం శ్రీకాకుళం
ఒకసారి మా కుర్రాళ్ళు గట్టిగా కొట్టాలబ్బా చప్పట్లు. అంటే అమ్మాయిలు వస్తేనే కొడతారా, మా అబ్బాయిలు వస్తే కొట్టరా మీరు? మగజాతి ఆనిముత్యాలు ఎక్కడా?
ఇక్కడ
మీకే డౌటా ఆనిముత్యాలు?
ఇందాక నుంచి చూస్తున్నా, వచ్చినప్పుడు కూడా అట్లాగే నడిచే కుక్క రెండు కాళ్ళు పట్టుకొని పీకింది. చూడు ఎలా చిరిగింది ప్యాంటు.
ఏమవుతుంది పాత పరుపు.
ఇప్పుడు కూడా సరిగ్గా నడవలేదనుకో ఉన్న బట్టలు మొత్తం చిరుగుతాయి.
హలో, నిన్నెవరు రమ్మన్నాడు? కూర్చోపో, నేను కూర్చోపో అక్కడ.
నన్ను కూర్చోమంట.
బేబీ
చెప్పురా.
బేబీ,
ఎస్, డాన్స్ చేద్దామారా?
నువ్వేమంటే ఏమైనా వేస్తాను.
డాన్స్ చేద్దామా? హలో, చూసావా మా జంట అలా ఉంటుంది.
ఉంది అన్నా చెల్లెలాగుంది.
ఎలా ఉంది
అవునా కదా? అవునా కదా?
లేదు లేదు, ఒక్క నిమిషం నేను అడుగుతా.
బేబీ?
అరే ప్లీజ్ ప్లీజ్, నా జంట బాగుందన్న ఒక్కసారి చేయలేకపోతే ప్లీజ్. చూసావా?
హ్యాపీగా నవ్వుకుందామా? ఒకసారి గట్టిగా క్లాప్స్ అందరు కూడాను. Yeah, thank you. And ఈ రోజు అండి మన ఊరికి వచ్చిన వాళ్ళలో ఒక ముగ్గురు మంచి జంటలు, ఉత్తమ జంటల్ని మేము అనుకున్నాము. ఏంటంటే ఇక్కడ మనము మన ఈ స్టేజ్ మీదనే ఒక ముగ్గురిని ఉత్తమ జంటలుగా మేము అడిగే క్వశ్చన్లకు వాళ్ళు కరెక్ట్ గా ఆన్సర్లు ఇస్తే వాళ్ళకు 1,00,000 రూపాయలు ప్రైజ్ మేము ఇక్కడ ఇవ్వబోతున్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ వాళ్ళకి. సో ఏం బాబు, అయితే మనకి ఇంత మంచి కార్యక్రమాన్ని మనకు స్పాన్సర్ చేసినటువంటి మన ఎమ్మెల్యే జగదీశ్వరి గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. మరి ఆవిడ చేతుల మీదుగా 1,00,000 రూపాయల ప్రైజ్ మీరు ఇస్తున్నాము. అయితే పొద్దున్న నుంచి మన ఊళ్ళో వెతకంగా వెతకంగా ముగ్గురు జంటలు వచ్చారు. ఆ ముగ్గురిని అంటే ముగ్గురిని సెలెక్ట్ చేసాము. ఆ ముగ్గురిని ఇక్కడికి పిలిచి వాళ్ళని మంచి క్వశ్చన్స్ అడుగుతాము. ఎవరైతే కరెక్ట్ చెప్తారో వాళ్ళకు మంచి బహుమతి ఇస్తాము. సో ఫస్ట్ మనం ముందుకు వస్తున్నారు చిట్టిబాబు చిట్టమ్మ. ఒకసారి గట్టిగా క్లాప్స్. చిట్టిబాబు గారు, చిట్టమ్మ గారు. వావ్.
ఏయ్, ఏదో ముందు పోతురు వెనక అంటే వెనక నుంచి పొడుద్దామనే.
సార్ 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 బాబు వెళ్ళి ఆడుకో. మీ ఆయన రాలేదా? బాబుని తీసుకొచ్చావు?
అది నా పిల్లం రాబాయ్.
సార్ కూర్చోండి సార్. Okay sir.
పూతరేకులా ఉందని
నాకు కూడా ఏమన్నారు తెలుసా, ఇదేంది పూతరేకు కాదు ఇనుపరేకులాగా ఉంది అన్నారు.
మీరు అలా అంటారు కానీ వచ్చేటప్పుడు స్టేజ్ ఎక్కుతున్నానా, మన జగదీశ్వరి మేడం గారి హస్బెండ్ ఉన్నాడు చూడు, ఆయన చేతిలో చీటి పెట్టాడు వచ్చి.
సార్ చీటి పెట్టారా? ఏం పెట్టాడు?
నమ్మవా?
నమ్మను నేను.
చీటి ఓపెన్ చేసి చూస్తే ఏముందో తెలుసా?
ఏముంది?
ఇలియానా అని ఉంది.
ఎవరు నిన్న? సార్ నిజంగా చెప్పండి సార్, మీకు దండం పెడతా, ఇలియానా అని అన్నారా సార్? నాకు తెలిసి ఏదో కల్పనలో ఇలాగే రాయబోయి మీరు ఇలియానా అని రాసినట్టున్నారు.
నీ కుళ్ళబ్బా, ఆడవాళ్ళు అందంగా ఉంటే అస్సలు ఓర్చుకోలేరండి మగవాళ్ళు.
సార్ ఎవరండి సుక్క? ఎవరి సుక్క?
మీ అక్కరా?
అక్కనా? సార్ ఏం పేరు సార్? సోనాలి బిందెనా సార్?
కాదు, సోనాలి లొట్ట బిందె.
సొట్టపద బిందెనా?
లొట్టవాడ బిందె.
ఆ సొట్లు తీయడానికి కూడా పనికిరావు సొట్ట మొగ పోడా.
అట్నే ఉంది అయ్యా అది నువ్వు చూడు.
అక్కడి నుంచి ఎక్కరా ఆమెతో మాట్లాడుకోవాలి. హలో కమ్
చెప్పు.
సార్ మేడం, మీ చుట్టూ చాలా బాగుందండి, ఏం వాడతారు?
నా హెయిరా? ఇప్పుడు పొద్దున్నే లెగవగానే బాగా నొత్తు మర్దన చేసేస్తాను.
అబ్బా.
మధ్యాహ్నం కుంకుడు కాయలతో తలంటి పోసుకుంటాను. ఇక రాత్రికి
మీకు ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇస్తాం, నవ్వుకుందామా? ఏది ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి నవ్వుకోవాలంటే. మరి చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే.
మాకు సంతోషంగానే ఉంది, కానీ వీళ్ళు మాత్రమే చప్పట్లు కొడతారా? వెనకాతలు ఉన్న వాళ్ళకి చేతులు లేవా?
ఏ ఎందుకు లేవు? ఏ అన్నా కొట్టు చప్పట్లు.
మరేది ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టమను.
ఏమనుకుంటున్నావు మా యూత్ అంటే?
ఏ వీళ్ళది ఇంత గట్టిగా సౌండ్ వచ్చింది.
అంటే వీళ్ళు కొడితే ఇంకెంత సౌండ్ వస్తుందో ఒకసారి చూడాలబ్బా.
అది
ఏంటి చిట్టి ఈ సౌండ్? ఈ సౌండ్ నాకు నచ్చలేదు కానీ ఒకసారి ఇటు ట్రై చేద్దాం గట్టిగా, ఎవరు చప్పట్లు కొడతారో.
అసలు నీకు ఎలాంటి సౌండ్ కావాలని చెప్పు.
నాకు ఇక్కడ కొడితే అక్కడ వరకు వినిపించాలి, హైదరాబాద్ వరకు.
అవునా? హైదరాబాద్ వరకు ఆ సౌండ్ కావాలా నీకు?
ఆ సౌండ్ కావాలి.
ఒక్కసారి ఆ సౌండ్ కావాలంటే చూపియండి భయ్యా మన పవర్ ఏంటో. అది
ఏంటబ్బా మీ కుర్రాళ్ళకి దమ్ము లేదా?
ఏది నువ్వు దమ్ము గురించి మా దగ్గర మాట్లాడాకు.
ఒక్కసారి మీ కుర్రాళ్ళకి దమ్ము ఉంటే దుమ్ము లేచిపోయేలా చప్పట్లు కొట్టమను.
అంటే నీకు దుమ్ము లేచిపోవాలి.
వస్తుంది ఎందుకు?
అరే నోరు లేకపోతే నాగార్జున సాగర్ డ్యామ్ ఏమన్నా లేస్తుందండి? ఏం మాట్లాడుతుందండి ఇది?
ఎందుకంత బీపీ తెచ్చుకుంటున్నారు?
వసే నీ ఇంకా మా బీపీ రాకపోతే బియ్యం బస్తా ఏమన్నా తెస్తానా?
కాదు చిట్టిబాబు గారు, ఎందుకంత కోపం ఎందుకు తెచ్చుకుంటున్నారు?
కోపం రాకపోతే కోకా కోలా ఎవరన్నా తెస్తుందండి? ఏం మాట్లాడుతుంది ఇది? ఏం మాట్లాడుతున్నాడు?
అమ్మో, పిల్ల కోతులకు బాగానే అరుస్తున్నారు కానీ హలో, నా సంగతి మీకు తెలీదు. నాకు చాలా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు.
నీకా పెద్ద పెద్ద వాళ్ళు తెలుసా?
పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు.
ఎవరు?
మా జగదీశ్వరి గారు తెలుసు.
మరి జగదీశ్వరి మేడం గారు తెలుసా?
తెలుసు.
ఓ.
ప్రోగ్రామ్ అయితే బాగా జరిగింది. జబర్దస్త్ కమెడియన్స్ అయితే చాలా బాగా నవ్వించారు. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే టైం అయిపోతుంది కదా, మిడ్ నైట్ అయిపోతుంది. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ నా వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మిమ్మల్ని నేను నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. బాయ్.